ఆదివాసీ గర్భిణీ స్త్రీలకు ఎనిమిది కిలోమీటర్ల జట్టీపై మోశారు. ఇక చర్ల మండలం తిప్పాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని బట్టిగూడెం గ్రామంలో ఇద్దరు గర్భిణీ స్త్రీలను ఎనిమిది కిలోమీటర్లు జట్టీలపై మోసుకుంటూ అంబులెన్స్ వద్దకు చేర్చారు గ్రామస్తులు. బట్టిగూడెం గ్రామానికి చెందిన గర్భిణీలు రవ్వదేవి, సుబ్బమ్మలకు పురిటి నొప్పులు వస్తుండటంతో అది గమనించిన ఆశా వర్కర్ ఆసుపత్రికి తీసుకెళ్లడానికి గ్రామస్తుల సహకారం కోరింది. ఇక సరైన రహదారి లేకపోవడంతో పురిటి నొప్పులు పడుతున్న గర్భిణీ స్త్రీలను ఇద్దరిని మంచాలను తిరిగేసి జడ్డీలాగా తయారు చేసి ఎనిమిది కిలోమీటర్లు మోసుకొచ్చి ప్రైవేటు వాహనాలు ఆసుపత్రికి తరలించారు. గర్భిణీ స్త్రీలను వారి ప్రసవ తేదీలకు కొన్ని రోజులు ముందుగానే ఆసుపత్రికి చేర్చాలన్న ఆదేశాలున్నప్పటికీ పురిటి నొప్పులు పడేంత వరకు ఉదాసీన వైఖరి ప్రదర్శిస్తున్న వైద్య సిబ్బందిపై మండల వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.